తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi hello welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర్ పీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఫిబ్రవరి ఐదో తేదీన panchami అయితే ఉంది. panchami రోజు ఏం చేస్తే మనకు మంచి శుభాలు కలుగుతాయంటారు?
panchami అంటేనే చాలా విశిష్టం కలిగినటువంటిది. అందులోనూ అది అనురాధ నక్షత్రంతో కూడి ఉన్నది. దశమి తిథి. అసలు ఆ అనుసంధానం కూడా చూడండి. సోమవారం,
ఎస్,
సోమవారం శివుడికి ప్రీతి, అలానే చంద్రుడికి ప్రీతి.
అవును
చంద్రుడు ఎక్కడుంటాడు? శివుడి నెత్తి మీద ఉంటాడు.
అవును
అలానే అరుడు అనురాధ నక్షత్రం, అనురాధ నక్షత్రానికి అధిపతి ఎవరు? శని.
అవును
శని ఎవరిని ఆరాధిస్తాడు? ఈశ్వరుణ్ణి.
అవును
అలానే ఆ రోజు దశమి, దశమికి దశమికి తిథికి ఎవరు అధిపతి? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎవరు? ఈశ్వరుడి యొక్క పదకొండవ అంశ, పదకొండవ అవతారం.
ఎస్,
అంటే రుద్రుడికి చాలా, మీరు ఎందుకు అడిగారో తెలియదు కానీ రుద్రుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. నా రుద్రో రుద్రమర్చయేతు అని చెప్పబడి ఉన్నది. రుద్రుడు కానటువంటి వ్యక్తి రుద్రుణ్ణి అర్చించడానికి అర్హత లేదు అని చెప్పి చెప్ప అర్థం. ఆ రోజు అనేటువంటిది సర్వకాల సర్వావస్థలు ఎందు ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు రుద్రుడితో సమానమవుతాడు.
ఓకే,
అంటే అంత విశేషమైనటువంటిది. ఎందుకంటే అనురాధ నక్షత్రం మిత్రో దేవత. అనురాధ అనేటువంటిది అన్నిట్లకీ కూడా మిత్ర స్వభావితం కలిగినటువంటిది. అనురాధ నక్షత్రం వారితో దాదాపుగా ఎవరికి తగాదాలు ఉండవండి. నవ్వుతూ నవ్విస్తూ, నచ్చలేదనుకోండి నవ్వుతూ పక్కకి వెళ్ళిపోతారు. నువ్వెంత నీ బ్రతికెంత అని అనరు, తగాదా పడరు. ఓకే మంచిది అంటే అవసరమైతే నింద వాళ్ళ మీద వేసుకోవడానికి కూడా సిద్ధపడి పక్కకి వెళ్ళిపోతారు మినహాయిస్తే ఒకరిని తొందరగా ఒక అంటానికి వీలుండదు. అందరితోటి కూడా అలా కలిసిపోతారు. అంటే నీళ్ళల్లో నీళ్లు కలిపితే నీళ్ళు విడిగా తీయగలమా?
తీయలేము.
అలా కలిసిపోతారు వాళ్ళు, అంత స్పష్టంగా ఉంటారు. అటువంటి అనురాధ నక్షత్రం మిత్రోదేవత.
ఎస్,
దానికి చంద్రుడు మళ్ళీ తోడున్నాడు. చంద్రుడు ఎవరు? ప్రశ ప్రకాశం దాన్ని ఇచ్చేటుంటాడు, మనస్కారకుడు. అంటే మనస్సును చంచలం చేసేటువంటి వాడు, మనస్సును ప్రశాంతత తెచ్చేవాడు చంద్రుడే. ఎందరూ కలిసి సమూహంగా ఏర్పడినటువంటి అద్భుతమైనటువంటి దివ్యమైన రోజు అండి అది.
ఓకే
మానవాళి జీవితానికి చాలా అద్భుతమైనటువంటి శుభ సమయాన్ని భగవంతుడు ఇచ్చేటువంటి రోజు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కడు రుద్రుడే ఆ రోజు, అంత విశేషమైన రోజు.
ఓకే,
ఆ రోజు మనం ఏం చేయాలి అనేటువంటిది, సరే ప్రతి ఒక్కరూ ఏదైనా చేయొచ్చు.
అవును
రుద్రం అనేటువంటిది వినటం, అభిషేకం చేసుకోవటం, పారాయణ చెయ్యటం, చేయించటం విశేషం. అయితే ఇక్కడ ప్రధానంగా మేము ఒకటి ఆరాధన చేస్తున్నామండి ఆ రోజు.
ఓకే,
మనకు శివరాత్రిని పురస్కరించుకొని లాస్ట్ మేము ఉజ్జయిని వెళ్ళినప్పుడు అక్కడ అవంతికాపురం, ఈ కుజుడు జన్మించినటువంటి స్థలం అవంతికాపురం. ఆ కుజుడు జన్మించిన స్థలంలో అహోరాత్ర త్రయం అని రుద్రం రుద్రపారాయణకి సంకల్పం చేశాం. అహోరాత్ర త్రయము అంటే డెబ్భై రెండు గంటలు ఏకధాటిగా నిర్విరామంగా ఒక నిమిషం కూడా మధ్యలో బ్రేక్ లేకుండా అభిషేకం చేయటం, పారాయణ చేయటం సంకల్పం చేశాం. ఆ సంకల్పం చేసినటువంటి పరిస్థితులలో ఈ ఒక్క అంటే అక్కడి నుంచి అరవై రోజుల సమయం, అరవై రోజులలో ఐదు లక్షల పంచాక్షరి చేయాలి అనేటువంటి సంకల్పంతో రేపు ఆదివారం సాయంత్రానికి ఒక లక్ష పూర్తవుతుంది పంచాక్షరి.
ఓకే
అది దృష్టిలో ఉంచుకొని ఇన్ని కలిసి వచ్చాయి కదా అని చెప్పి సోమవారం ఉదయం మొదలుకొని రాత్రి వరకు, అది ఒక పన్నెండు పదహారు గంటలు కూడా పట్ట చెప్పలేం, శతరుద్రం పారాయణ సంకల్పం చేశానండి. అది నిజంగా చేస్తారా శతరుద్రం అంటే వంద రుద్రాలు మరి పారాయణ చేస్తారా అని కూడా ఎవరికి వాళ్ళకి డౌట్లు వస్తాయి. భారతీ శంకర పీఠం యూట్యూబ్ నుంచి మొత్తం అంతసేపు లైవ్ ఇస్తున్నా.
ఓకే,
బహుశా నేను ఒక్కనే కూర్చున్నది, రెండో మనిషి కూడా అక్కడ లేరు.
సంతోషం.
ఒక్కనే కూర్చుని ఉదయం ఆరున్నర ఏడు ఏడున్నర మధ్యలో కూర్చుంటాను. ఓం నమో భగవతే రుద్రాయ అని మొదలు పెడితే వంద రుద్రాలు పూర్తయ్యేంతవరకు అక్కడే కూర్చొని ఆ ఒక్క రుద్రం అనేటువంటిది యావత్ ప్రపంచానికో లేదా భారతదేశానికో లేదా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకో ఆ రుద్రంలో ఉండేటువంటి ఒక్క మంత్ర ఫలితాన్ని ప్రసాదంగా అందించాలి అని ఒక ఉద్దేశంతో నేను ఆ రోజు చేస్తున్నా. అలానే ప్రతి ఇంట్లో కూడా ప్రతి మనిషి అంత శివలింగం, శివలింగం కూడా లేదు, రుద్రం వినటం ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా ఇలా కూర్చొని ఓం నమో భగవతే రుద్రాయ ఓం భూర్భువస్వః ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోతైశవే నమః అని చెప్తున్నప్పుడు ఒక్క రుద్రమైన వినటం అనేటువంటిది కుటుంబానికి చాలా శ్రేయోదాయకం. ఎందుకంటే సాక్షాత్తు తానే తానే అక్కడ ఉన్నాడు అంటే ఈశ్వరుడే. అంటే ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉంటాడు.
అవును,
తనలో తనలో ఉండేటువంటి భగవంతుణ్ణి చూడనటువంటి వ్యక్తి ఎదురుకుండా ఉండేటువంటి భగవంతుణ్ణి ఎలా చూస్తాడు?
అంతే కదా,
అంటే అటువంటి సుదినమైనటువంటి అద్భుతమైన రోజు కనుక నా రుద్రహ రుద్రమర్చేది, మామూలుగా రుద్రుడు కానటువంటి వ్యక్తి రుద్రుడిని అర్చించడానికి అర్హత లేదు కనుక ఆ రోజు ప్రతి ఒక్క వ్యక్తి రుద్రుడే. కాబట్టి చక్కగా ఇంట్లో కూర్చొని పొద్దున్నే దీపారాధన చేసుకొని ఒకేదో ఒక సమయంలో ఒక ఐదు నిమిషాలు ఒక రుద్రాన్ని చెవులు పడేసుకుంటే శరీరంలో ఉన్నటువంటి తుప్పు మొత్తం వదిలిపోయి ఒక రకమైనటువంటి మానసిక ప్రశాంతత, ఈ యొక్క జీవితం నాకు ఇలానే ఉంటే బాగుండు అని ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా చాలా తృప్తిగా అనిపిస్తుంది.
పోతుంది,
ఆ ఒక అద్భుతమైనటువంటి ఒక మిరాకిల్.
ఓకే,
అంటే ఒక్క రుద్రం విన్నా సరే ఆ లోపల నుంచి వచ్చేటువంటి ఒక వైబ్రేషన్ మనిషిని మనం ఎండలో తిరిగి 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 వచ్చిన తర్వాత ఒకసారి ఏ కూర్చుంటాం ఇట్లా ఏసీ ఉన్న డోర్ తీస్తే ఆ చల్లటిగా వస్తే శరీరానికి అమ్మా ఎంత తేలిక పడతామో, మనం ఒక్క రుద్రం విన్నా చాలా అట్లా శరీరం తేలిక పడుతుంది.
ఎస్,
వెంటనే కోరుకుంటారు, భగవంతుడా ఈ ఒక్క జీవితం ఇలానే ముందుకు నడిపించి తండ్రి అని చెప్పి. ఎంతటి ప్రశాంతమైన వాతావరణం అనేటువంటి అనేటువంటిది రేపు ఐదో తారీఖు panchami చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క మనిషి ఈశ్వరారాధన చేసుకోవడం అనేటువంటిది చాలా అదృష్టమైనటువంటి విషయము. మనం కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఈశ్వరారాధనను ఒక పన్నెండు నుంచి పదహారు గంటల సమయం పడుతుంది.
మీ పీఠంలోనే, మీ టెంపుల్లోనే.
అది నేను టెంపుల్లోనే చేస్తాను, ఆఫీసులో చేస్తాను, ఎక్కడ చేసినప్పటికీ కూడా కంటిన్యూ లైవ్ ఇస్తాను.
ఓకే.
మధ్యలో ఒకవేళ ఏదైనా కరెంటు ఏదైనా పోతే ఆగిపోవడం, లేదంటే ఫోను, ల్యాప్టాప్, కంప్యూటర్ వే అంతసేపు పన్నెండు గంటలు పదమూడు గంటలు కంటిన్యూగా ఇస్తే ఓకే, పనిచేస్తే ఓకే. లేదంటే మధ్యలో ఒక అరగంట వాటికి విశ్రాంతి ఇచ్చి చేయటం, అంటే మూడు ఐటమ్స్ పెట్టుకుంటా దగ్గర, ఒక అరగంట ఒకదానికి విశ్రాంతి ఇచ్చినప్పుడు వేరే ఇంకో దాంట్లో స్టార్ట్ చేసేటట్టుగా ఏమో చేయడం మానేసామని అనుకోవచ్చు కదా.
అవును అవును
అంటే జనాలందరూ కూడా అండి ప్రత్యక్షంగా మనం చేసేటువంటిది కనిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ కళ్ళు కనిపించవు, నమ్మలేరు, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు.
అవును.
ఆ అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వకుండా నాయన భగవంతుణ్ణి మనం ఆరాధించినట్లయితే ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటిది మనం మోయలేనంతగా ఇస్తాడయ్యా, ఒక్కసారి మీరు ప్రయత్నం చేసి వినండి, ఫలితాన్ని పొందండి అని చెప్పి రుజువు చేయవలసిన పరిస్థితులు వచ్చినాయి. అదండి పరిస్థితి.
ఎస్ సార్, ఇప్పుడు ఈ రుద్రం అనేది నార్మల్ టైంలో వినొచ్చు అంటారా మరి?
ఎప్పుడైనా వినొచ్చండి, ఎప్పుడైనా వినొచ్చు.
వినొచ్చు.
కాకపోతే కొన్నిట్లకి ప్రత్యేకమైనటువంటి రోజులు ఉంటాయి.
ఎస్
ఆ రోజులలో ఒకటైతే ఇది మేము అహోరాత్ర త్రయం అనేటువంటి దానికి సంకల్పం చేసి పంచాక్షరి చేద్దామనుకున్న దాంట్లో ఒక లక్ష పూర్తి చేసినటువంటి సమయం కూడా, ఇవన్నీ కలిసి రావడం కూడా ఒక యోగంగా భావించుకోవచ్చు, తప్పేముంది.
ఎస్
యోగోధ్యానం సదా సాంఖ్యం విద్యా శిల్పాధికర్మచ, యోగంగా భావించుకోవడంలో తప్పులేదు. ఆ మాకు ఇవన్నీ నచ్చవండి, మంచిది, నమస్కారం, తప్పే ఉంది.
ఓకే సార్, మీరు panchami రోజు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అసలు సమస్యల నుండి ఇట్టే బయట బయటపడతారు అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you. చూశారు కదా, panchami రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది గురువు గారి మాటల్లో విన్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.